హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. బాగున్నారా? అస్సలాము అలైకుం. ఇవాళ నేను నా స్టైల్లో చికెన్ ఫ్రై చేస్తున్నానండి. ముందుగా స్టార్ అనీస్, లవంగా, చెక్క, షాజీరా, స్టోన్ ఫ్లవర్, బిర్యానీ ఆకు, జాపత్రి వేసి ఒక్క నిమిషం ఫ్రై చేయండి. నా స్టైల్లో చేసుకోండి, సూపర్గా ఉంటుంది. 2 స్పూన్ల జీడిపప్పు వేసి ఇది కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఒక స్పూను కసూరి మేతి వేసి ఇది కూడా ఫ్రై చేయండి. ఇవన్నీ ఫ్రై చేసి పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చికెన్ని శుభ్రంగా కడుక్కొని ఉప్పు, కారం, పసుపు, నల్ల మిరియాలు, కొంచెం నూనె, కసూరి మెతి వేసి నేను 2 గంటలు నానబెట్టానండి. ఇప్పుడు దీన్ని ఉడికిస్తున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ హాఫ్ కట్ చేసుకున్నానండి. ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసానండి. అరకిలో చికెన్ వండుతున్నాను, దీనికి తగ్గట్టుగా వేస్తున్నానండి. ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసానండి. ఇవన్నీ బాగా కలుపుకొని మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు ఈ చికెన్ని బాగా ఉడికించాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటే ఒక 10 నిమిషాలు ఉడికించాలి. నూనె అన్నీ ఎగిరిపోవాలన్నమాట. వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించండి. ఇప్పుడు ఒక కడాయిలో నూనె వేసి ఉల్లిపాయ, మిగతా సగం ఉల్లిపాయ వేసుకొని, పెద్ద ఉల్లిపాయ అండి, మిగతా సగం కట్ చేసి వేసుకున్నాను. ఇది కూడా బాగా ఫ్రై చేయాలండి. కొంచెం గోల్డ్ కలర్ వరకు వచ్చే వరకు ఫ్రై చేసి కరివేపాకు వేసి ఇది కూడా ఫ్రై చేయండి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. దీన్ని మధ్య మధ్య మధ్యలో కలుపుకుంటూ కనీసం ఒక్క 10 నిమిషాలు బాగా ఫ్రై చేయాలండి. ఈ చికెన్ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఒక్క 10 నిమిషాలు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. ఒక్క నిమిషం ఫ్రై చేసి ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూను, గుంటూరు ఎర్రకారం ఒక స్పూను, సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసానండి. ఇందాక మ్యారినేషన్లో వేసాను కదా, చూసి వేసుకోవాలండి ఉప్పు కారాలు. ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్న ఇది నల్ల మిరియాలు ఒక స్పూన్ వేసానండి. పొడి చేసి పెట్టుకున్న పౌడర్ కూడా ఒక 1.5 చెంచా వేసానండి. ఇవన్నీ కూడా ఒక్క 5 నిమిషాలు బాగా ఫ్రై చేయండి. ఇవన్నీ బాగా కలిసేటట్టు. లాస్ట్లో ఇంకొకసారి మళ్ళీ మనం పొడి చేసి పెట్టుకున్న పౌడర్ వేసుకోవాలండి. 1.5 స్పూన్లు వేసాను. ఇదంతా బాగా కలుపుకోండి. ఒక్క నిమిషం అలాగే ఫ్రై చేయండి. ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి ఇది కూడా ఒక్క నిమిషం ఉంచండి. అంతేనండి, super and tasty chicken fry నా స్టైల్లో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.